అంటే ఇంత పెద్ద ఆలయ స్థాపన చేయటము, అమ్మవారి సాధన అంటే ఈ పరిణామం అంతా ఏ సందర్భంలో జరిగిందంటారు?
అందరికీ జగన్మాత ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని ఒక సాధువుగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అయితే 2008లో నాకు ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది వచ్చిందమ్మా. 2009లో పూర్ణ వైరాగ్యం వచ్చేసింది.
అంత షార్ట్ టైమ్?
అంతే,
Okay, enlightened person within 1 year
పూర్ణ వైరాగ్యం అంటే ఇంకా భగవత్ తత్వానికి అతీతమైపోయింది నా జ్ఞానం. ఇంకప్పటి నుంచి ఈ ధార్మిక చింతన, జగన్మాత యొక్క అన్వేషణ, అమ్మ ఏంటి, అమ్మ శక్తి ఏంటి, అమ్మ యొక్క ఆది అనంతం ఏమిటి, మూలం ఏమిటని ఈ అన్వేషణలు వెళ్తూ వెళ్తూ ఉన్నాను. 2011లో ఒక గురువు గారు కలిశారు నాకు. పండరిపుర క్షేత్రంలో అక్కడ చిన్నగా పనిచేస్తూ ఉండేవాడిని నేను. సంత్ రాజారాం కైకడి మహారాజ్ మా గురుదేవులు, అవధూతలు వాళ్ళు, వార్కరీ సాంప్రదాయం. వారి దగ్గరికి వెళ్ళి నా అభిష్టం చెప్పాను నేను. నాకు ఇలా స్పృహలు వస్తున్నాయండి, దర్శనాలు వస్తున్నాయి, మరేంటో నాకు తెలియటం లేదంటే వారుండి, నువ్వు లోక కళ్యాణం కొరకు జన్మించావు నాయన, నువ్వు సంసారంలో ఉండేవాడవు కాదు, మీ తండ్రి గారిని తీసుకురండి అంటే మా నాన్నగారు తీసుకెళ్ళాను. మా గురుదేవులు ఒక మాట అన్నారు, ఈ పిల్లాడితో నువ్వు పని చేపిస్తే గోవుతో గడెంగొట్టినట్టు, గోవుతో వ్యవసాయం వృత్తి చేసినట్టు ఈ అబ్బాయిని సమాజానికి వదిలేసే అన్నాడు. మా నాన్నగారు ఏడిచేశారనమాట. మేము ముగ్గురు అన్నతమ్ముళ్ళం. నా ముగ్గురు కొడుకులు నా కళ్ళ ముందు ఉండాలండి, నేను వదులుకోలేనన్నాడు. నీ ఇష్టం, వదులుకోకపోతే చాలా బాధపడాల్సి వస్తుంది, ఎన్నాటికైనా వాడు నీ బిడ్డాడు కాడని చెప్పాడు. సరే అని వైకుంఠ ఏకాదశి రోజు మా గురువుగారి పాదపద్మాల చెంతకు తెచ్చి నన్ను వదిలిపెడితే వారి చేత మంత్రదీక్ష తీసుకొని వారే చెప్పారు, నువ్వు జన్మించిన స్థలంకి వెళ్ళి అక్కడి నుంచి నువ్వు ధర్మస్థాపన చేయాలి అని చెప్తే ఇక్కడ రావడం జరిగింది. నారాయణపేట జిల్లా బిజ్వార్ గ్రామం. చిన్నగా ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాం, పెద్దగా ఏం లేదు, చిన్నగానే ఉంది.
పర్వాలేదు, చిన్నగా పెద్దగా కాకుండా మీ సంకల్పం అనేది గొప్పది. ఆచరణ యోగ్యంగా మీరు జీవనాన్ని సాగిస్తున్నారు, అది గొప్ప విశేషం.
అవును, నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే అమ్మా, అంగములారింటితో వేదాధ్యయనం చేసిననేమి సదాచార సంపన్నులే ఉత్తమగతులను ప్రాప్తించుకోగలరు అన్న సత్యాన్ని నేను తెలుసుకున్నాను. ఆచార ధర్మం పరమోత్కృష్టమైనదని కొన్ని మార్మికమైనటువంటి శాస్త్రాలు కానివ్వండి, అనేక అనేక మంత్రశాస్త్రాలు కానీ శోధించాను బాగా. నాకు అది ఇష్టం బాగా. ఇంకా స్వీయ సాధన అంటే ఆత్మతో కనెక్ట్ అవ్వడం, దాన్ని పరమాత్మతో లయం చేయడం అనేది నాకు చాలా ఇష్టం. ప్రతిరోజు చేస్తాను అది 1 అవర్, ప్రతిరోజు 1 అవర్ చేస్తాను. రాత్రి పడుకునేటప్పుడు అదేంటో నాకు ఇప్పుడు ఇందాక మీరు రాగానే ఒక మర్యాదగా గురూజీ టీ తాగండి, మంచినీళ్ళు తాగండి ఎంత ప్రేమతో అడిగారో అదేంటో నాకు చాలా ఇష్టం. అది డైలీ చేస్తుంటాను. ఆత్మదర్శనంలోనే అక్కడ అమ్మవారి అన్ని ప్రతిష్టలు కానీ పూజలు కానీ అక్కడి నుంచే తీసుకుంటాను నేను.
శాస్త్రవాంగ్మయ పరిజ్ఞానం ఏంటంటే లోక కళ్యాణం కొరకు మానవాళికి ఎలా మార్గదర్శకం చేయాలి, లోగడలో మహాత్ములు దర్శించినటువంటి అనేక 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 జ్ఞాన సంచికలతోని ఒక గ్రంథం అనేది తయారవుతుంది కదా. వాళ్ళు ఎంత అనుభవం తీసుకొని ఉంటారు, ఎంత చూసి ఉంటారు, వాటిని వాస్తవంలోకి తీసుకొచ్చి జనాలకు అందియాలని పుస్తకాలు చదువుతూ ఉంటాను. బాగా
పుస్తకాలు బాగా చదువుతూ ఉంటారు. అంటే ఎలాంటి పుస్తకాలు చదువుతూ ఉంటారు?
చదువుతుంటాను. మొత్తం మన ధార్మిక గ్రంథాలే, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేక గ్రంథాలు అన్నిటిని చదువుతూ ఉంటాను. అందులో మేలిమి బంగారపు సమానమైనటువంటి వాక్యములను ఎక్కువ తీసుకుంటాను. ఋషి దర్శనం కానీ, కవి దర్శనం కానీ, ఆ రచయిత యొక్క దర్శనంలో ఏవైతే ఎక్కువ వాల్యుబుల్ వర్డ్స్ ఉంటాయో అవి మానవాళికి అవసరమయ్యే ఇప్పుడు వర్తమాన పరిస్థితులను బట్టి వాటిని మానవాళికి ఇవ్వాలని తీసుకుంటుంటాను.
మీరు జగన్మాతని ఆరాధిస్తూ ఉన్నారు. అయితే కేవలం ఒక జగన్మాత విగ్రహమే సరిపోతుంది అంటే ఆరాధించడానికి నిత్యం. అలా కాకుండా మీరు ముగ్గురమ్మల్ని కూడా ఏక విగ్రహంలో మీరు స్థాపన చేశారు. అంటే ఆ సంకల్పం ఎలా కలిగింది?
అంటే నేను 2011లో పరిపూర్ణమైన సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మాండమునకు గల ముఖ్యమైనటువంటి కార్యనిర్వహణములు ఏమిటి అని దర్శించాను. ఈ అనంతకోటి బ్రహ్మాండాలలో ఉన్నటి మూడే క్రియలు: సృష్టి, స్థితి, లయ. బ్రహ్మాండాదులన్నీ కూడా ఉద్భవిస్తాయి, చలిస్తాయి, లయమవుతాయి. ఈ క్రియలకు గల ఆంతరంగిక శక్తులు ఎవరని శోధించాను. ఎవరి చేత ఇవి నడుస్తున్నాయి, వీటికి ఆధారభూతమైన వాళ్ళు ఎవరు, ఎవరి ప్రేరణతో ఇవి నడుస్తున్నాయి, గతిస్తున్నాయి అని శోధించగా ఈ మహాశక్తుల యొక్క ప్రమేయమని తెలిసింది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఈ ముగ్గురింటిని ఒకే దగ్గర మనం ప్రతిష్ఠ చేసుకొని ఆ శక్తులతో లోక కళ్యాణం చేయవచ్చునని ఒక సంకల్పం వచ్చింది. అప్పుడు అమ్మవార్లను ముగ్గురిని ఏక విగ్రహమూర్తిగా ప్రతిష్ఠ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళ యొక్క అనుష్ఠానం కొనసాగిస్తూ వచ్చాను ఇప్పటి వరకు.
అసలు మట్టిలో ఏముందండి గురువుగారు?
అమోఘమమ్మ. ఇప్పుడు చూడండి, బ్రహ్మాండంలో ఎన్నో గ్రహాలు ఉన్నాయి, ఎన్నో గెలాక్సీస్ ఉన్నాయి. అక్కడ జీవం ఉందా లేదా అన్న విషయం పక్కన పెడితే మన సైంటిస్టులు ఎంతో దూరం ప్రయాణిస్తున్నారు. ఇప్పుడు వెళ్ళినప్పటికీ భూమిని పోలిన భూమి, అక్కడున్న అట్మాస్ఫియర్, ఇక్కడున్న అట్మాస్ఫియర్ అక్కడ దొరకటం లేదు. అయితే ఋషి యొక్క ప్రజ్ఞ, ఋషి యొక్క గొప్పతనం ఏంటంటే అమ్మ, మృత్తికతోనే, మట్టితోనే మొత్తం ఈ పాంచభౌతిక స్థితికి ఆధారభూతమైనటువంటి పరిణామ దశ అది. పంచభూతాలు ఎందులో కలిస్తే అక్కడి నుంచి జీవం పుట్టుకొస్తుందో అందుకు మెయిన్ భూమిక మన్ను.
జీవ నైపుణ్య సిద్ధాంతానికి మెయిన్ బేస్ మన్ను. ఇప్పుడు గాలి ఉందమ్మా, ఒక ఆకారం కలగాలనుకుంటే మన్ను తోడు కావాలి. నీరుంది, దాని యొక్క ప్రమాణం మనకు తెలియాలన్నా నీరు, భూమి కావాలి, మట్టి కావాలి. అగ్నితత్వం, ఆకాశతత్వం, ఈ నాలుగు పంచభూతాలలో నాలుగు తత్వాలకు మూలం మన్ను.
అవునా?
మరి ఈ జగతిలో మట్టి నుంటే కదమ్మా అన్నీ వచ్చేవి. మన ఈ దేహమైన ఈ కాయమైన మట్టికే ఆలవాలం కదా.
అందుకని దీన్ని కూడా శరీరం కూడా మట్టితో సమానం అంటారు.
ఇది మన దేహంలో పంచభూతాత్మకమైన స్థితులు ఉన్నాయి.
మట్టిలో కలవాల్సిందే.
జడముగా కనిపించేదంతా భువి స్వరూపం. గుండె గుహలలో ఉన్నటువంటి చిదాగ్నికి సంభూతం ఏదైతుందో అగ్ని స్వరూపం. మనలో ఊపిరి వాయు స్వరూపం. ఈ రెండు కళ్ళు ఆకాశ స్వరూపం.
బాగుంది. మీరు దేవతా ప్రతిష్ట కూడా 52 రకాల మన్నుతో చేశారని అన్నారు కదా, అవి ఏమేమి రకాలండి?
అంటే ఇది ఒక అతి గుప్తమైనటువంటి సాధన క్రమం. ఇది ఏ శాస్త్రంలో రాయబడలేదు దీని గురించి. నేను ప్రతిష్ఠ చేసిన తర్వాత శోధించాను, నాకు వచ్చిన దర్శనం ఎక్కడన్నా ఉందా?
అంటే ఇది మీకు దర్శనం అయిందనమాట అది.
నేను 2011లోనే చెప్పాను కదా, ఒక అతీతమైన సమాధి స్థితిలో ఉన్నప్పుడు నాకు వచ్చిన దర్శనం. ఏ విధమైన దేవతా ప్రతిష్టతో నేను అమ్మను ఆరాధించాలని అన్వేషణ చేస్తూ ఉంటే, శ్రేష్టమైన ఋషి సాంప్రదాయంలో ఉన్నావు కాబట్టి ఋషి ఎప్పుడే కానీ చెక్కిన శిలలకు పూజ చేయడం అన్నది ఒకటి ప్రతిష్ట.
ఆహా!
ఆత్మయందు భగవత్ ప్రతిష్ట చేసుకొని అంతర్ముఖుడై వైరాగ్య భావనతో జ్ఞాన సంచికతో ధ్యానం చేసేది ఒక ఆరాధన. భౌతికంగా బహిర్ముఖంగా చేసి దేవతా ప్రతిష్ట చేసుకునే కోణంలో వేటిలో అయితే పరిపూర్ణమైన పరిపుష్టమైన అమృత సమానమైన జీవకణాల యొక్క సంయుక్తం ఉంటుందో, వేటి వల్ల పర్యావరణ సిద్ధాంతానికి అనుకూలమైన దశలు ఉంటాయో అక్కడి నుండి మృతికలు తీసుకొచ్చి శుద్ధ జలాలని వాటితో కలిపి వాళ్ళు కొలిచే శివలింగాన్నో లేకపోతే అమ్మవారి విగ్రహమో గణపతి విగ్రహమో ప్రతిష్ట చేసుకునేవాళ్ళు ఆకార సహితంగా. అలా అనుష్ఠానం చేసే పద్ధతి ఏదైతే ఉందో అది సాధన క్రమంలో అతి గొప్ప సాధన. మృతికా విగ్రహంకి పూజ చేసేదైతే ఉందో మృతికా బంధనము చాలా గొప్ప స్థితి అది. మనకు లోహ విగ్రహ పూజ, శిలా విగ్రహ పూజ, మృతికా విగ్రహ పూజ, మనం కట్టెతో చెక్కలతో చేసే విగ్రహాలు కూడా కొన్ని పూజలు పెడుతుంటారు అక్కడక్కడ పల్లెటూళ్ళలో. వీటన్నిటికన్నా శ్రేష్టమైనది మృతికా విగ్రహ పూజ. అంటే సాధకుని యొక్క శక్తి సామర్థ్యాలు, ఆయన తపశ్శక్తి అమోఘ సిద్ధిలో లయమవుతుంది.
ఓకే.
అంటే ఎనర్జీస్ అనేటివి చాలా హై లెవెల్కి వెళ్ళిపోతాయి. అది మట్టికున్నటువంటి సలక్షణము.